Hi friends, welcome to Jammu series part 4. యాక్చువల్గా ఈరోజు ప్లాన్ ఏంటంటే కాట్రాలో మహాశక్తిపీఠమైన శ్రీ వైష్ణవి మాత అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఎందుకు ఇంత హ్యాపీ? ఈ హ్యాపీనెస్ అంతా హెలికాప్టర్లో వెళ్ళడానికా, హార్స్ పైన వెళ్ళడానికా?
హెలికాప్టర్, హార్సు రెండు.
అబ్బో! ఇంకా మార్నింగ్ రెడీ అయిపోయి 8 కంతా బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసాం కిందికి. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంక్లూడెడ్ కదా, స్టార్టింగే ఫ్రూట్స్ తీసుకొచ్చి పెట్టాడు.
ఫ్రూట్స్ అండ్ హెల్త్కి మంచిగా మమ్మీ.
బుడ్డ కింద లేదు వాదిస్తుంది.
అబ్బి బాగా తిను ఫ్రూట్స్.
సరే తింటాను మమ్మీ.
ఈ ఫ్రూట్స్ తర్వాత మాకు కావాల్సిన పరోటా, ఇడ్లీ, పూరి అన్నీ తీసుకొచ్చి పెట్టారు. ఫైనల్గా కాఫీతో ఎండ్ అయింది.
నంబర్, ఆ నంబర్కి కాల్ కరో, ఓకే.
వచ్చిరని హిందీలో వాగడమే. యాక్చువల్గా జమ్ముకు వచ్చాక మన నెట్వర్క్స్ ఏవి అంత పనిచేయవు, అందుకే మేము కొత్త సిమ్ అయితే తీసుకున్నాం. ఆ నంబర్స్ అనేవి పిల్లలకి ఒక చిట్టీలో రాసి వాళ్ళ పాకెట్స్లో పెడుతున్నాం. ఇన్ కేస్ వాళ్ళు ఆ క్రౌడ్లో మిస్ అయినా కూడా ఎలాగైనా కాంటాక్ట్ అవ్వాలని. ఇప్పుడైతే మేము హోటల్ నుంచి 9కి స్టార్ట్ అవుతున్నాం. మమ్మల్ని పికప్ చేసుకోవడానికి ఓమ్ని కార్ అయితే వచ్చింది. ఈ హోటల్లో వైష్ణవి మాత దర్శనం కోసం రూమ్ బుక్ చేసుకున్న భక్తుల కోసం one time free taxi service ఉంది. ట్రెక్కింగ్ పాయింట్ దగ్గర వరకు డ్రాప్ చేస్తారు. యాక్చువల్గా మేము యాత్ర పర్చి యాప్లోనే హెలికాప్టర్ కూడా బుక్ చేసుకున్నాం వైష్ణవి మాత దర్శనం కోసం. పైకి వెళ్ళడానికి కరెక్ట్ 14 మినిట్స్ పడుతుంది. కానీ వెదర్ కండిషన్స్ వల్ల హెలికాప్టర్స్ అయితే క్యాన్సిల్ అయ్యాయంట.
మమ్మీ, హెలికాప్టర్ క్యాన్సిల్ అయిపోయింది ఎందుకు?
ప్రెజెంట్ అయితే హెలికాప్టర్ టెర్మినల్ సెంటర్కి వచ్చాం. హెలికాప్టర్ క్యాన్సిల్ అయిన తర్వాత రీఫండ్ కోసం.
हमारा सोने का ड्राब है।
హెలికాప్టర్ అయితే మా ఆంటీ అంకుల్కి అయితే రిస్క్ ఉండదు, కానీ ఏం చేస్తాం,
హెలికాప్టర్ రిఫండ్.
క్యాన్సిల్ అయ్యాక రీఫండ్ మాత్రం వెంటనే పడదు, కొంచెం టైం పట్టుద్ది. దర్శనానికి వెళ్ళే ముందు మనం మెయిన్గా యాత్ర పర్చేస్ కౌంటర్ దగ్గరికి రావాలి. బోర్డు చూడండి, ఎంట్రీ ఫర్ RFID registration. ఈ సెంటర్ మనకి బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. పైన బోర్డు చూసారా, యాత్ర రిజిస్ట్రేషన్ కౌంటర్ కాట్రా. ఇదైతే చిన్న ఎంట్రీ. పైన ఫస్ట్ ఫ్లోర్కి రావాలి. అబ్బిగాడు స్టార్ట్ చేశాడు, అల్లరి పిడుగుడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్యూ లైన్లో అయితే RFID కోసం మనం వెయిట్ చేయాలి.
వైష్ణోదేవి వెబ్సైట్ ఉంటుంది. దర్శనం చేసుకోవాలనుకుంటున్నాము ఆ రోజు యాత్ర పరిచయం ఒక ట్యాబ్ ఉంటుంది, దానిలో వెళ్ళి మనం రిజిస్టర్ చేసుకోవాలి. ఏ రోజుకైతే రిజిస్టర్ చేసుకుంటున్నామో ఆ రోజు వచ్చి మనకి యాత్ర పరిచి కౌంటర్స్ ఉంటాయి. ఇక్కడ మనం ప్రింట్అవుట్ తీసుకొచ్చి ఇక్కడ యాత్ర పరిచి కౌంటర్లో ప్రింట్అవుట్ ఇచ్చేస్తే వాళ్ళు ఫోటో తీసుకుని మన RFID card ఇచ్చేస్తారు. మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఇంకా
మేము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కాబట్టి సాఫ్ట్ కాపీ చూపిస్తే చాలు, ఇలా ఫోటో తీసుకొని RFID card ఇస్తారు. ఆఫ్లైన్లో కూడా వచ్చి తీసుకోవచ్చు, కానీ క్యూ లైన్లో నుంచోవాలి, టైం పడుతుంది.
ID card, ID card.
ఏంట్రా లక్కు గోల్డ్ మెడల్ అన్నట్టు ఫీల్ అయిపోతున్నావు. యాక్చువల్లీ ఈ RFID card అంటే ఇది ఒక స్మార్ట్ టెక్నాలజీ. ఇది స్కాన్ చేస్తే ఎంట్రీ కన్ఫర్మ్ అయిపోతుంది. ఫైనల్గా అయితే ట్రాకింగ్ అండ్ సేఫ్టీ దర్శనానికి హెల్ప్ఫుల్ అవుతుంది. వితౌట్ కార్డ్ వైష్ణవి మాత దర్శనానికి అయితే నో ఎంట్రీ. కాట్రా లోకల్లో చాలా షాపింగ్ సెంటర్స్ కనిపిస్తాయి. ఎక్కువగా డ్రై ఫ్రూట్ షాప్స్ ఉంటాయి. కాస్ట్ కూడా రీజనబులే.
కడిమేనా?
ఈ బుడ్డిగాళ్ళకి హెలికాప్టర్ క్యాన్సిల్ అయ్యేసరికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. మనం దర్శనానికి వెళ్ళాలంటే కొండపైకి వెళ్ళాలి. ఇన్ కేస్ అక్కడ ఏ ప్రమాదంలో ఉన్నా మన కరెక్ట్ లొకేషన్ ట్రేస్ చేసి మనల్ని సేవ్ చేయడానికి ఈ RFID must use.
జై.
వెళ్ళేదారిలో క్యాబ్ డ్రైవర్ ఒక షాప్ ముందైతే ఆపాడు. అమ్మవారికి సమర్పించడానికి చున్నీ, సోలా, ఛత్ర అమ్ముతున్నారు.
చున్నీ, షోలా, సత్ర.
ఆ మూడింటి కాస్ట్ 2000 చెప్తున్నారు.
అమ్మవారికి వేసి మనకి ఇస్తారంట.
వస్త్రాలు మాత్రం మెరిసిపోతున్నాయి.
बड़ा डोनेशन 300, 500, 800, 1100।
ఇంత కాస్ట్ చెప్తే వెండి అనుకున్నాం, కాదంట. ఈ బుడ్డి బుడ్డి గంటలు అమ్మవారికి అలంకరించే ఛత్రాలు. మేమైతే ఒకటే షాప్ దగ్గర నిలబడి తీసుకున్నాం, కానీ చాలా షాప్స్ ఉన్నాయి. ఇంకో షాప్ ట్రై చేసి రేట్స్ బార్గెన్ చేసింటే బెటర్ అనిపించింది. మనం కాట్రా నుంచి వైష్ణవి మాత మందిరాన్ని చేరుకోవాలంటే మనకి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి భానుగంగా చెక్ పోస్ట్, ఇంకొకటి తారాకోట్. తారాకోట్ మార్గం కొత్తగా నిర్మించింది. అక్కడ షాప్స్, గుర్రాలు, పల్లకీలు ఏవి ఉండవు. కొంచెం కష్టంగా ఉంటుంది వెళ్ళే మార్గం. మేమైతే భానుగంగా చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చాం. అక్కడ కనిపించేదే వైష్ణవి మాత ఆలయం. 14 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి. మనకి భానుగంగా చెక్ పోస్ట్ సెంటర్లో ఫుల్గా చెకింగ్ ఉంటుంది. మన బ్యాగ్స్, పర్స్, ఎవ్రీథింగ్. చెకింగ్ పాయింట్లో గర్ల్స్కి సపరేట్ లైన్, బాయ్స్కి సపరేట్ లైను. మాది త్వరగా అయిపోయింది, బయటకు వచ్చేసాం.
జై మాతాజీ.
ఇక్కడ భక్తులందరూ ఉత్సాహంతో జై మాతాజీ జై మాతాజీ అంటున్నారు. నెక్స్ట్ మనకి ఇక్కడ పోనీ పల్లకి పీటు ప్రీపెయిడ్ బుకింగ్ కౌంటర్ అయితే కనిపిస్తుంది. అక్కడ పిలిగ్రిమ్స్ ఈజీగా బుక్ చేసుకుని టికెట్ తీసుకుంటారు, గుర్రానికో పల్లక్కో. మేమైతే గుర్రమే చూస్ చేసుకున్నాం. మేము గుర్రంపై వెళ్ళాలని టికెట్ తీసుకున్నప్పుడు 2 ఆప్షన్స్ ఉన్నాయి అక్కడ. గుర్రంపై భానుగంగా నుంచి అర్ధకువారికి అయితే టికెట్ ప్రైస్ 600 నుంచి 6 కిలోమీటర్స్ ఉంటుంది. లేదా వైష్ణవి భవన్ అంటే 1200 టికెట్ ప్రైస్. మనకి గుర్రం జర్నీ అయితే 2 అవర్స్ పడుతుంది వెళ్ళటానికి. ఇంకా నెక్స్ట్ పల్లకి విషయానికి వస్తే గుర్రం పైన కూర్చోవడానికి ఇబ్బంది పడే వాళ్ళు పల్లకిలో అయినా వెళ్ళొచ్చు. పల్లకి అయితే నలుగురు మనుషులు మోసుకెళ్తారు. బాన్గంగా నుంచి అర్ధకువారికి అయితే పర్ పర్సన్ 4000 టికెట్. అదే అర్ధకువారికి అయితే 2000. అర్ధకువారి నుంచి బ్యాటరీ వెహికల్స్ అవైలబుల్గా ఉంటాయి, కానీ అది కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉండాలి 1 మంత్ బ్యాకే. ఇక్కడ గుర్రపు వాళ్ళు బ్యాచులు బ్యాచులుగా ఉంటారు. మనం తీసుకున్న టికెట్ తెచ్చి వీళ్ళకి ఇస్తే చాలు, వాళ్ళ ఐడెంటిటీ కార్డు మనకి ఇచ్చి మనల్ని గుర్రాలపై సురక్షితంగా తీసుకెళ్తారు.
फिर वो आपको महंगा पड़ेगा, फिर वो भी बोल दे। उधर टोकन लेना, हाँ, फिर महंगा पड़ेगा, फिर डेली बोलना कि इतना इतना बोलना।
తెలియని ప్రదేశానికి వచ్చినప్పుడు కాస్త భయంగా ఉంటుంది. మేము వాళ్ళని అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు రిజిస్టర్ అయిన ఐడి కార్డ్స్ మా దగ్గర పెట్టించారు. ఈ డిస్కషన్ అంతా జరుగుతుంటే మనోడు పక్కనున్న పల్లకిలో హ్యాపీగా కూర్చున్నాడు. పల్లకిలో అయితే అలా నలుగురు మనుషులు మోసుకెళ్తారు. 4 అవర్స్ జర్నీ వెళ్ళటానికి. ఈ గుర్రాలు ఎక్కే పాయింట్ దగ్గరనే పక్కనే భానుగంగా ఉంటుంది. అక్కడ మనం స్నానమైనా చేయొచ్చు, కానీ మేమైతే నీళ్ళు చిలకరించుకొని వచ్చేసాం. ఇంకా గుర్రం ఎక్కైతే మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. మనం వెళ్ళే దారిలో రెండు పక్కల షాపులు అటు ఇటు.
Everybody, we are on the horse.
Helicopter అయితే క్యాన్సిల్ అయిందని ఫీల్ అయ్యారు, కానీ హార్స్ రైడ్ అయితే బాగానే ఎంజాయ్ చేశారు. మీరు గమనిస్తే ఒక్కొక్క హార్స్కి horse rider వెనకాలే ఉంటాడు.
Back side. With the green dress, that is my nanamma. She's going in the white horse. We are going.
We are going on the brown horse.
Sahasra, we are happy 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 happy.
ఇంకా చిన్న పిల్లలకైతే పడుకోవాలనుకుంటే స్ట్రాలర్ ఆప్షన్ కూడా ఉంది.
నాకు కూడా స్ట్రాలరే వచ్చింది, కానీ ఇప్పుడు గుర్రంకి సెలెక్ట్ చేశారు.
అటుపక్క ఇటుపక్క అయితే ఫుల్ షాప్స్. మనకు ఆకలేసిన స్నాక్స్కి అయితే ఏ గోలా ఉండదు. వైష్ణవి మాత టెంపుల్ థీమ్ అయితే రిప్లికేట్ చేశారు. అక్కడ మనం ఎగ్జాక్ట్గా మాతా దగ్గర ఉన్నట్లు ఫోటోషూట్ చేస్తారంట. భలే అందంగా క్రియేట్ చేశారు ఈ షాప్స్ని. ఇంకా ఆ షాప్స్ అన్ని దాటుకొని వెళ్తే ఇంకా మనకి కొండలే కనిపిస్తాయి. కొండంతా మంచు మేఘాలు. హెలికాప్టర్స్ ఏం వెళ్తాయి ఇలా ఉంటే.
దీని పేరు హిక్కచ్.
పేరు హిక్కచ్ కాదు తల్లి, అది ఫాస్ట్గా వెళ్ళాలంటే హిక్కచ్ అంటారు. మనం హార్స్ పైన వెళ్ళేటప్పుడు ఈ షాప్కున్న షెడ్డులన్నీ తలపైన మర్దన చేసేస్తాయి. కొంచెం కేర్ఫుల్గా బెండ్ అయ్యి వెళ్ళాలి.
ఆపుతారా?
ఏం నాన్న ఇక్కడ ఆపరు, ఇంకా టైం పడుతుంది చాలా, 1 అవర్ పడుతుంది.
Super daddy. హిక్కచ్ హిక్కచ్ హిక్కచ్.
ఈ హిక్కచ్ ఊల ఊతపదం అయిపోయింది వీళ్ళకి. అలాగే కంటిన్యూస్గా తీసుకెళ్లరు. కొన్ని చోట్ల చెక్ పోస్టులు ఉంటాయి, అక్కడైతే ఆపేస్తారు మనల్ని. అక్కడే ఈ బ్యూటిఫుల్ లొకేషన్ క్యాప్చర్ చేసాం. ఇలాంటి చెకింగ్ పాయింట్స్ 4 ఉంటాయంట. లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేటు. మనకి మధ్య మధ్యలో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. రైట్లో ఉంది చూడండి. మేము దర్శనానికి వెళ్ళిన రోజు మాత్రం చాలా ప్రశాంతంగా వెళ్ళొచ్చాం. మేము వెళ్ళొచ్చాక ఎగ్జాక్ట్గా ఒక 20 డేస్కి అతి భారీ వర్షం వల్ల కొండపై నుంచి రాళ్ళు మట్టి జారిపడి 40 మెంబర్స్ దాకా చనిపోయారు. ఆ మార్గంలో వెళ్ళొచ్చాక అది తలుచుకుంటే చాలా బాధేసింది అసలు. అక్కడ పైన కనిపించేది వైష్ణవి మాత ఆలయం. ఇంకా అర్ధకువారి వరకే కంప్లీట్ అయింది. ఇంకా 7.5 కిలోమీటర్స్ ఉంది.
కడబాస్ ఫాస్ట్ ఇంకా ఎన్ని కిలోమీటర్స్?
అభిరామ్
బుడ్డిగాడు 1 అవర్ అయ్యేసరికి అలసిపోయాడు. ఆకలేస్తుందంట, అందుకే ఒక షాప్ దగ్గర అయితే నించున్నాం. ఒక పక్క వర్షం, షాప్లో కళ్ళ ముందు బజ్జీలు సమోసాలు. ఇంకేముంది, ఆకలికి ఆవురావురు మంది తినేసాం. ఫైనల్గా ఒక హాట్ చాయ్ అయితే ఎండ పెట్టేసాం. ఇంకా మళ్ళీ జర్నీ స్టార్ట్. ఇలా ఎక్కడైనా స్టెప్స్ చూసుకొని, ఇవి హార్స్ పాయింట్స్ అంటారు. హార్స్ రైడర్స్ ఇలా మెల్లగా ఎక్కిచ్చేస్తారు ఆ స్టెప్స్ పై నుంచి గుర్రపైకి. చూసారు కదా, పెద్దవాళ్ళనైతే మరీ మరీ జాగ్రత్తగా ఎక్కిస్తారు. చాలా కైండ్, చాలా గ్రేట్ ఇక్కడ వాళ్ళు. 14 కిలోమీటర్స్ గుర్రంతో పాటు అట్ ఏ టైము నడుచుకుంటూ రావాలంటే మాటలా. గుర్రాలకు కూడా మధ్య మధ్యలో ఆపి వాటర్ తాగిపిస్తారు. పాపం అవి కూడా జీవులే కదా.
ఏం చేస్తుంది?
వాటర్ తాగుతుంది. ఈ తాత భలే మాట్లాడుతున్నారు అన్నట్టు.
ఇంకా వైష్ణవి భవన్ 2 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళే మార్గం మొత్తం డౌన్లో ఉంటుంది. వైష్ణవి భవన్కి 1 కిలోమీటర్ ముందు మనకి గౌరీ వైష్ణవి భవన్ రిసెప్షన్ అయితే కనిపిస్తుంది. మనం ఆల్రెడీ రూమ్ బుక్ చేసుకుని ఉంటే ఆన్లైన్లో మన బుకింగ్ చూపిస్తే చాలు, రూమ్ అలాట్ చేసేస్తారు. మనకి ఇక్కడ నుంచి చూస్తే ఒక వ్యూ పాయింట్ కనిపిస్తుంది, అదే వైష్ణవదేవి భవన్. అక్కడికే వెళ్ళాలి. గుర్రాల వాళ్ళు ఇక్కడే ఆపేశారు మమ్మల్ని. ఇక్కడ నుంచి గుర్రాలు అయితే అలో ఉండవంట, 500 మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాల్సిందే అని చెప్పారు.
घोड़ा भी बंद है, रास्ता बंद है और घोड़ा भी नहीं है, कुछ नहीं है।
ఎందుకు డాడీ?
మా అబ్బిగాడు చిన్నోడు కదా, టైర్డ్ అయిపోయి ఏడుస్తున్నాడు నడవలేక. గుర్రాలతను వాడి ఏడుపుకి కరిగిపోయి మా వెంట వచ్చేసాడు, నేను ఎత్తుకుంటా అని.
మమ్మీ నాకు కాళ్ళు వస్తున్నాయి, ఇక్కడ హార్స్లో వెళ్ళవా?
అది హార్సెస్ అక్కడనే వెనక్కి పంపించేస్తారు.
ఇక్కడ నుంచి వెళ్ళే మార్గం అంతా చాలా స్లోగా ఉంటుంది, జారబండలా. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి షాప్స్, రెస్టారెంట్స్.
అభిరామ్.
ఇంకా దర్శనానికి వెళ్ళే గేట్ లైన్ వచ్చింది నాన్న, దిగు. దర్శనం క్యూ లైన్కి వెళ్ళే ముందు గుర్రాల వాళ్ళని కూడా అలో చేయరు, అందుకే అభిగాన్ని దింపేశారు. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి, చాలా టైం అయిపోయింది. మనం దర్శనానికి క్యూ లైన్లోకి వెళ్ళే ముందు ఇక్కడ కొన్ని లాకర్స్ ఉంటాయి. మన bags, electronic devices, mobiles, watches, everything అన్నీ ఇక్కడ పెట్టేసి వెళ్ళాలి. మనకు కావాల్సినంత మనీ మాత్రమే తీసుకెళ్ళాలి. ఈ లాకర్ సర్వీస్ కూడా ఫ్రీనే మనకి. ఇంకా చూసారు కదా, ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి. మేమేమో స్టార్టింగ్ పాయింట్లోనే అమ్మవారికి కావాల్సిన వస్త్రాలు తీసుకున్నాం. ఇక్కడికే వచ్చి తీసుకుని ఉంటే వెయిట్ అన్నా తగ్గేది మాకు. ఆలయంలో కనిపించేవి స్వయంభూలు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ మూడు శక్తుల్ని కలిసి వచ్చిందే మా వైష్ణవి మాత, శక్తి పీఠాల్లో ఒకటి. అండ్ ఇంకా ఇక్కడ వైష్ణవి మాత భైరవనాథుని చంపిన గుహ అయితే ఉంది. ఈ గుహ అంతా గోల్డ్తో షైన్ అయి ఉంటుంది. నార్మల్ డేస్లో అలో చేయరంట, ఓన్లీ సంక్రాంతి రోజు అలో చేస్తారంట. ఇంకా దర్శనం మొత్తం అయిపోయి బయటకు అయితే వచ్చేసాం. నెక్స్ట్ ఇంకా భైరవ బాబా టెంపుల్కి అయితే వెళ్ళాలి. రోప్వే ఉంటుంది, రోప్వే టికెట్ 100 రూపీస్. మనం నడుచుకుంటూ వెళ్తే 2 అవర్స్ అవుతుంది, అదే రోప్వేలో అయితే 5 మినిట్స్లో వెళ్ళిపోతాం. జై మాతాజీ. రోప్వే టికెట్లు అయితే ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో తీసుకోవచ్చు. టైమింగ్స్ అయితే పైన ఇచ్చాను. వెళ్ళే దారిలో లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఫైనల్గా భైరవ బాబా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ మొబైల్స్ అయితే అలో ఉంది, కానీ వీడియో అయితే షూట్ చేయకూడదు. భైరవ బాబా దర్శనం కూడా ఇలా అయిపోయింది. నెక్స్ట్ దర్శనానంతరం బయటకు వచ్చిన తర్వాత మనం లొకేషన్స్ అయితే చూడొచ్చు. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది.
ఏంటండి ఈ లొకేషన్, భూలోకంలో స్వర్గం అంటే ఇదే అన్నట్టుంది. మేఘాలనైతే అలా టచ్ కూడా చేయొచ్చు. ఇంకా మేము మళ్ళీ రూప్వేలోనే రిటర్న్ వచ్చేసాం. వెళ్ళొచ్చేలోగా లంచ్ టైం అయితే దాటిపోయింది, ఆకలి దంచేస్తుంది. ఇక్కడే హల్దీరామ్స్ కనపడింది. అక్కడైతే మనకు కావాల్సిన బెస్ట్ ఫుడ్ తినొచ్చని వెళ్ళిపోయాం. ఇప్పుడు ఫుడ్ అయితే బిర్యానీ, ఇడ్లీ, రవ దోశ. టేస్ట్ కూడా పర్లేదు, ఓకే. కావాల్సిన స్నాక్స్, ప్యాక్డ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా గుర్రాలు అయితే అలో లేదు కదా. ఈ హాఫ్ కిలోమీటర్ వరకు మా అత్తమ్మని డోలీలో పంపించాం, పిల్లల్నేమో స్ట్రోలర్లో పంపించాం. సీనియర్ సిటిజన్ కానీ చిన్నపిల్లలు కానీ అసలు నడవలేరు, చాలా నిటారుగా ఉంటుంది. నడిచి నడిచి ఆయాసం వచ్చేస్తుంది.
అసలు స్ట్రోలర్ బరువే ఉంది కదా.
సహస్ర
అవునవి.
అభి,
మేమైతే నడుచుకుంటూ వచ్చాం. చూడండి అందరు ఎంత కష్టపడి ఎక్కుతున్నారు, ఎంత స్ట్రైట్గా ఉందో మిట్ట. అమ్మ నడిచి వచ్చేలోపు కాళ్ళ నొప్పులు వచ్చాయి, ఆయాసం వచ్చేసింది. వీళ్ళు మాత్రం హాయిగా స్ట్రోలర్ పైన వెళ్ళిపోయారు. టెంపుల్కి సంబంధించిన ట్రాక్టర్స్, వెహికల్స్ అయితే కూడా వస్తుంటాయి. కొంతమంది నడిచి వెళ్ళే వాళ్ళకి లక్కీగా దొరికితే వెళ్ళిపోతారు. ఈవినింగ్ అయ్యే కొద్దీ ఇంకా ఇక్కడ మంచు పెరిగిపోతుంది. గుర్రాల పైన దగ్గరకు వచ్చాక ఎవరి గుర్రాలు వాళ్ళు మళ్ళీ ఎక్కేసాం. రిటర్న్ మళ్ళీ 1200 పర్ పర్సన్. ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే గుర్రాల పైన ఈజీగా వెళ్ళి రావచ్చు అనుకుంటాం, కానీ గుర్రాల పైన వెళ్ళి రావడం కూడా చాలా కష్టం. మాకైతే పైకి వెళ్ళొచ్చేలోపు ఫుల్ బాడీ పెయిన్స్, ఫేస్లంతా డల్ అయిపోయాయి.
ఎలా ఉంది సహస్ర ఎక్స్పీరియన్స్? కష్టంగా ఉందా?
ఒకసారి వెళ్ళేటప్పుడు రూట్ చూడండి, అసలు ఎన్ని టర్నింగ్ పాయింట్స్. పాపం ఈ గుర్రాలు ఎలా మోస్తాయో ఏంటో రోజు.
మమ్మీ వర్షం పడుతుందా?
లైట్గా డ్రిజ్లింగ్.
స్ట్రాలర్లో వస్తా.
ఫుల్ టైర్డ్ అసలు. లక్కీ పాపకి నేను కొంచెం దూరం కొంచెం దూరం అని చెప్పుకుంటూ వచ్చాను. ఈ ట్రెక్కింగ్కి నడిచి వచ్చే వాళ్ళు ఇదిగో ఇలా స్టిక్కులు పట్టుకొని వెళ్తూ ఉంటారు సపోర్టింగ్గా. మధ్యలో కూడా స్ట్రోలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
Resting so nice. Never.
అరే లక్కు, పైకి వెళ్ళొచ్చాక ఏమైందిరా, ఏదేదో చెప్తున్నావు. వెళ్ళటానికి రావడానికి ఒకటే మార్గం. మనకి ఇలా టెంపుల్స్ కూడా కనిపిస్తాయి మధ్యలో.
అమ్మా జై మాతాజీ.
ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది, ఓపిక ఉంటే ఆగి దర్శనం చేసుకోవచ్చు. బుడ్డిగాళ్ళు చాలా అలసిపోయారు, మేము ఆగామంటే ఇంకేం చేస్తారో ఏంటో.
చిన్న చిన్న పోనీస్ ఇప్పటి నుంచి లోడ్ అలవాటు చేస్తున్నారు స్టోన్స్తో.
పెద్దగా అయిన తర్వాత మనల్ని మొయ్యాలి కదా. ఎన్ని స్ట్రోలర్స్ అన్ని రెంట్కే. మనం RFID card కూడా ఇక్కడ రిటర్న్ ఇచ్చేసి వెళ్ళాలి. ఫైనల్గా కిందికి వచ్చిన తర్వాత ఈ హార్స్ రైడర్స్కి కొంచెం ఎక్స్ట్రా మనీయే ఇచ్చాం. పిల్లల్ని ఎత్తుకొని చాలా హెల్ప్ చేశారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే please like, share and subscribe. ఇదిగో కొండపైన అదే వైష్ణవి మాత భవన్.